హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో అధికారం చేపట్టిన తర్వాత ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ఉన్నటువంటి వైస్సార్సీపీ పార్టీ ప్రతినిధులు కానీ, లేకపోతే నాయకుల మీద కానీ, లేకపోతే అభిమానుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ, మాజీ ఎమ్మెల్యేల మీద కానీ జరుగుతున్న దాడులన్నీ మనం చూస్తూనే ఉన్నాం. రోడ్ల మీద కత్తులు తీసుకుని చంపేయడం కూడా మనం చూసాం. అలాగే ప్రతి చోట నంద్యాలలో కూడా సుబ్బారాయుడిని కత్తులతో చంపేశారు. అలాగే వినుకొండలో చూసాం, రషీద్ని కూడా చంపేశారు. ఇలాంటివి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గడం లేదు. అలాంటిదే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం పరేదిపేటలో కూనా ప్రసాద్, ఈ అబ్బాయి వైస్సార్సీపీ కార్యకర్త, 2024లో బాగా చురుకుగా పనిచేశాడు వైఎస్ఆర్సీపీకి. దీనిని మదిలో పెట్టుకొని ఈ 2-3 నెలల నుంచి బాగా మాటు వేసినటువంటి 10 మంది దుండగులు ఎలాగైనా ఈ ప్రసాద్ని, కూనా ప్రసాద్ని చంపేయాలని చెప్పేసి పోయిన బుధవారం ఈయన మీదతో 10 మంది వచ్చి దాడి చేయడంతో ఆయన పూర్తిగా రక్తపు మడుగులో పడిపోవడంతో అక్కడున్న చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి కేకలేసి, వాళ్ళ నాన్నగారు కూడా అక్కడ ఉండరంట, అతను వదిలేసి ఆయన ఎక్కడో విశాఖపట్నంలో ఉంటాడంట. ఆయన ఫోన్ చేయడంతో ఆయన వచ్చి హాస్పిటల్కి తీసుకుపోవడంతో ఇక ఆయన అక్కడ బతకడు ఏనని చెప్పేసి విశాఖపట్నం కేజీ హాస్పిటల్కి తీసుకెళ్ళడము, కేజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. అయితే ఈయనని దాడి చేయడానికి బైక్ తీసుకొని వచ్చి ఆయన పూర్తిగా ఆయన బైక్ని కూడా ధ్వంసం చేశారు టీడీపీ గుండాలు. అలాగే ఈ రాష్ట్రంలో రావణ కష్టం అవుతుందని చెప్పేసి అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్ణకిరణ్ గారు మాత్రం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మా కార్యకర్తలని, మా కోసం పనిచేసిన నాయకుల్ని, కార్యకర్తలని ఇలా చంపేయటం ఏంటి, రాజకీయ కక్షలు అంటే ఇలానే జరుగుతూ ఉంటాయా, ఇప్పటికి మా వారందరినీ చంపేస్తూ ఉన్నారు, ఇదేంది ఇది, ఇప్పటికైనా ఆపాలని చెప్పేసి ఆయన గట్టిగా జర్నలిస్టు మిత్రులు మాట్లాడటం జరిగింది. ఇంతకుముందు ఈ కూనా ప్రసాద్ మీద 3 సార్లు అటాక్ చేశారంట. ఈ 3 సార్లు అతను తప్పించుకోవడంతో నాలుగోసారి మాత్రం ఈయన తప్పించుకోలేకపోయాడు. అలాగే ఈయన ఊరు తల్లిదండ్రులు కూడా ఈ విధంగా ఈ 3 సార్లు అటాక్ జరగడంతో మమ్మల్ని చంపేస్తారు రా, ఈ ఊరు వెళ్ళిపోదాం, వదిలి వెళ్ళిపోదాం రా అంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు వదిలి వెళ్ళిపోవడంతో ఈ కూనా ప్రసాద్ మాత్రం నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నేనేం చేయలేరు అని చెప్పేసి అతను ధైర్యంగా ఆ ఊర్లో ఉండటం, ఆ పరిధిపేటలోనే ఉంటూ అతను పని చేసుకుంటూ ఈ వైస్సార్సీపీ పార్టీకి పనిచేస్తూ ఉండటంతో పూర్తిగా కక్ష కట్టినటువంటి ఈ టీడీపీ గుండాలు నిర్దాక్షిణ్యంగా దాడి చేసి 10 మంది ఒక కుర్రాడిపై అతని బైక్ను ధ్వంసం చేసి పూర్తిగా అతను చనిపోయేంత వరకు కూడా అతని మీద దాడి చేసి రక్తం మడుగులో కనీసం అనే కుర్రవాడు పయ్యో పాపం అనేది కూడా లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు అతన్ని కొట్టి రక్తపు మడుగులో వదిలేసి వెళ్ళిపోవడంతో ఆ అబ్బాయి కొన ఊపిరితో హాస్పిటల్లో జాయిన్ చేయటం, ఆ హాస్పిటల్లో ఈ వారం రోజుల నుంచి అతను ప్రాణాలతో పోరాడి ఈరోజు తుది శ్వాస విడవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఉన్న వారి తల్లిదండ్రుల బాధ అంతా ఇదంతా అధికార పార్టీ చేస్తున్న కక్ష, మా కడుపు బాధ ఎవరు తీస్తారు, ముఖ్యమంత్రి గారు ఇదేనా మీకు న్యాయం అని చెప్పేసి వారు బాధపడుతుండటం. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా అక్కడ ధర్నా చేయడం జరిగింది. కానీ ఇది మంచి పద్ధతి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్ణకిరణ్ మాత్రం మాట్లాడారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో ప్రతి చోట ఎక్కడో ఒక చోట ఈ విధమైనటువంటి అత్యాచారాలు కానీ లేకపోతే ఇంకా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను చంపడం, వారిని కొట్టడం, ఊర్లలో నుంచి వెళ్ళగొట్టడం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎన్ని జరిగినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టే ఉంది. ఇది మన రాష్ట్రంలో ఉన్నవారు కాదు, ఈ కొట్టినోళ్ళు మాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటున్నారు. కానీ వీటిని మేము అరికడుతున్నామని మాత్రం ఇప్పటికీ వారు ఈ చర్య తీసుకోకపోవడం బాధాకరం. ఇప్పటికైనా హోమ్ మినిస్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ త్వరితగతిన ఇలాంటి చర్యలు జరగకుండా చూడాలి. ఇలాంటి జరుగుతూ ఉంటే ఇది రాష్ట్రానికే చెడ్డ పేరు అవుతుంది. తప్పకుండా జరగకుండా చూడాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.